జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవడం కష్టం. తెలంగాణలో ఈసారి బీజేపీ నంబర్ వన్ కానీ నంబర్ టూ కానీ అయ్యేటువంటి అవకాశం ఉంది రానున్న లోక్సభ ఎన్నికల్లో. ఈ రెండు ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్స్ లేక స్టేట్మెంట్స్ చెప్పింది prashant kishore అండి. ఐప్యాక్ వ్యవస్థాపకుడు, ఎలక్షన్ స్ట్రాటజిస్టు అయినటువంటి prashant kishore ఈ మధ్యకాలంలో ఆయన సొంతంగా ఎవరికి చేయడం లేదు, అందువల్ల ఫ్రీగా మాట్లాడేస్తున్నాడు అన్ని చోట్ల. నిన్న పీటీఐకి ఇచ్చాడండి, ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాటలు ఇవి. గతంలో కూడా చెప్పాడు, మళ్ళీ నిన్న పీటీఐ కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి గెలవడం కష్టం అని. ఆయన లెక్క ఏంటంటే, ఎందుకు గెలవడం అనేది ఆయన చెప్పేది ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైనటువంటి తప్పిదం చేశాడు. ఆ తప్పిదం ఏంటంటే, ఒక ప్రొవైడర్గా మాత్రమే ఉన్నాడు, ఒక రాజుగారిలాగా వ్యవహరిస్తున్నాడు. అతను ప్రొవైడర్ లాగా ఉండటం అంటే మీ అందరికీ తలా వెయ్యి రెండు వేల ఇస్తాను నెలకి, అది చాలు మీకు, దాంతో సంతృప్తి పడండి, అది ఇస్తూ ఉంటాను కాబట్టి నన్ను గెలిపించండి. ఈ రకమైన యాటిట్యూడ్ తోటి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించాడు గత ఐదేళ్లుగా. కానీ దానివల్ల ప్రజల యొక్క ఆకాంక్షల్ని అది తీర్చదు. ఏదో రోజువారీ బతుకు గడపటానికి మీరు ఇచ్చే రెండు వేల రూపాయలు సరిపోతాయి, కానీ ప్రజలకు కొన్ని ఆకాంక్షలు కూడా ఉంటాయి. ఆ ఆకాంక్షలు నెరవేర్చాలి. ప్రజలకి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఇంకా పెరగాలని ఉంటుంది, పెరగడానికి అవకాశాలు కల్పించాలి. అందువల్ల రాజధాని అవసరం లేదు, లేకపోతే మనం కంపెనీలు ఫ్యాక్టరీలు తీసుకురావాల్సిన అవసరం లేదు, ఉపాధి అవకాశాలు పెంచే పెంచాల్సిన అవసరం లేదు, మలుగు సదుపాయాలు కల్పించాల్సిన అవసరం లేదు, రోడ్లు అవసరం లేదు. ఇట్లాంటివన్నీ కూడా ఈ రకమైన భావంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఆ రకంగా గత ఐదేళ్లుగా పరిపాలన చేశాడు. అందువల్ల ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవడం కష్టం అనేటువంటి అభిప్రాయాన్ని గతంలో వ్యక్తం చేశాడు, మళ్ళీ చెప్తున్నాడండి. మరి ఇన్నిసార్లు prashant kishore ఇంత గట్టిగా చెప్తున్నాడు అంటే గమనించాల్సిన విషయం, మరి మనకి గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మరీ అంత వీక్గా ఏమీ కనిపించటం లేదు. అంటే కూటమి బలంగా ఉందని అనేక సర్వేలు చెప్తున్నాయి, కానీ పోటాపోటీగా ఉన్నది అనే విషయాన్ని కూడా ఈ సర్వేలు చెప్తున్నాయండి. అదేమిటో ఇద్దరి మధ్య అంతరం చాలా ఉంది అనేది ఇప్పటిదాకా అయితే ఎస్టాబ్లిష్ కాలేదు. కొంత వెనకబడింది వైసీపీ అనేటువంటి భావం ఉంది, కానీ ఈ సర్వేల ద్వారా మనకు కలిగిన భావం మరీ వెనకబడింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగానైతే తెలుగుదేశం అతి తక్కువ సీట్లు వచ్చినాయో ఆ విధంగా వస్తాయి అనేటువంటి భావం కలగడం లేదు. కానీ prashant kishore మరి కొందరు మాత్రం లేదు లేదు ఈసారి పెద్ద షాకింగ్ డిఫీట్ రాబోతోంది జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్తున్నారు చాలామంది పరిశీలకులు, అబ్జర్వర్స్, చాలామంది సర్వేలు చేసేవాళ్ళు కూడా. అది రెండు వేల పంతొమ్మిదిలో ఎంత బిగ్ మార్జిన్ తోటి విక్టరీ వచ్చిందో అంతే షాకింగ్ డిఫీట్ రాబోతోంది ఇరవై ఇరవై నాలుగులో అని చెప్తున్నారు. సో అది ఒకటి మనం చూడాలి, నిజం అవుతుందా కాదా అని.